హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ముల్లంగి chutney ఎలా చేయాలో చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు: ముల్లంగి ఒకటి, టమాటాలు రెండు, వెల్లుల్లి రబ్బలు ఎనిమిది, ఎండుమిరపకాయలు మూడు, ఉల్లిపాయలు రెండు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ఒక కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయినాక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయినాక జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర అంతా వేగినాక వెల్లుల్లి రబ్బలు వేసుకోండి. ఎండుమిరపకాయలు మూడు వించి వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు అంతటిని ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ముల్లంగి కట్ చేసుకొని వేసుకోండి. మీ ఇష్టము, మీరు ఎలా అన్నా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు టమోటాలు సన్న సన్నగా కట్ చేసేసుకోండి. తర్వాత ఉప్పు ఒక టేబుల్ స్పూన్. అంతటిని ఫ్రై చేయండి. తర్వాత కొత్తిమీర ఆకు కడిగేసి వేసుకోండి. ఇప్పుడు అంతటిని ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయింది చూడండి. చాలా ఫ్రై కావాల్సినంత అవసరం లేదు. చూడండి, ఇంత అయితే చాలు. ఇప్పుడు మనము మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఆరినాక తీసుకోండి మిక్సీ జార్లోకి. ఇలా అంతటిని మిక్సీ జార్లోకి తీసుకొని ఇప్పుడు మిక్సీ చేసుకుందాము. చూడండి, ఇలా కచ్చాపచ్చగా అయింది. మీ ఇష్టం, నున్నగా కావాలంటే నున్నగా కూడా చేసుకోవచ్చు, ఇలా కచ్చాపచ్చిగా అంటే కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేద్దాము. ఆయిల్ హీట్ అయినాక సాసులు సాసులు చిట్టుపట అన్నాక ఆనియన్ చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు కరివేపాకు అంతటినీ ఫ్రై చేయండి. తర్వాత మనము మిక్సీ చేసుకుంటాం కదా, దాని అంతటిని వేయండి.
అంతటిని వేసి బాగా కలపండి. చూడండి, ఇలా బాగా వేగింది. ఇప్పుడు మనము మన ముల్లంగి chutney తయారైంది. మనము ఇప్పుడు ఒక కప్పులోకి తీసుకుందాము. చూడండి, ఇలా ఉంది, బాగా ఉడికింది. చూడండి, ఇప్పుడు మన ముల్లంగి chutney తయారైపోయింది. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్. నా రెసిపీ చూసినందుకు thank you.